மங்களாத்தே மங்கள வசுதேவர தனயனிக மங்களுல தோடைய ஸ்ரீ கிருஷ்ணன அங்க பூஜைய மாலிதோ மங்களம் ஜய மங்களம் ஏகோதேவர தேவெ மங்களம் ఆ మహాద్వై కుంఠ మంగళ భక్తార భాగ్య నిధి మంగళం మంగళం జయ మంగళం సంగోతేయర యారూడే చండ నాడాూ కోద రంజిసి మడువను డు ముఖ్య నంజిన నీరో ముడుగీ కాళిగనా துளித அங்காலிகே மங்களம் மங்களம் ஜெய மங்களம் கங்கேய படித படைோக்கே மங்கள பங்காபடுசி படுசி கௌத்தும சதீய பந்தாஷ பங்கள பரிஹார மாதக்கே மங்கள மங்களம் ஜெய மங்களம் ಇರುದಾಗಿ ಕಿರುದಾಗಿ ಅವರಿಯದೆ ಮೀರಿದ ಅರಸುಗಳಿಗೆ ಏಕಾಚ ಕ್ರಪತಿ ವರಿಯತನಾದಿ ಬಂದು ಪರಾವರಿದರೆ ಒರಿದರೆ ಮಿದಾನ ಕೀದ ಹರಟಿಗೆ ಮಂಗಳ మంగళం జయ మంగళం సంగీత లోలగే శ్రీ తన భువనగే సంఘ ప్రవీణ శ్రీకాళికూట అంగనంగే యోరు నలి దాడుతలిపోమణ కాళీగే మంగళం మంగళం జయ మంగళం సడగార దిందలె కడహదర నేరి మడదీ మను నీ అర మోహి సుత బిడవే మాలక్షమీ కుళ్ళిర్ప సడగార తొడిగే మంగళం మంగళం జయ మంగళం భట బయాలవో దేవ దేవత హుటూ ఆహుత బ్రహ్మండవో విల్లదే కోట్యన కోటయ ൃഷ്ടവട്ടെ മംഗളം മംഗളം ജയ മംഗളം ഉടില്ല മടി മൈലീഗില്ല ബിടദെ തൊളിയളിഗെ ഉണ്ടീ ക പട്ടേ പീതാംബര മടിയ നടുവ മംഗളം മംഗളം ജയ മംഗളം హస్తద శంఖ సుధరి ఒప్పవ శంఖ ఉబూరిడుత సాసద అసూరరా కుందోళ మంగళం మంగళం జయ మంగళం మిత్రే రుక్మిణి సత్య భామ అరసూ తిరి సు సువ మిత్రి వరగళ కొడువ శ్రీ కృష్ణరా శంకరచక్రదహస్త మంగళం మంగళం జయ మంగళం గోకుల దొడా గుటి గోళనె కదా గోపాల శ్రీకృష్ణ నేనుసే నా హాల్కనే బయోళ్ళు తూరద చోట తవాద తుటిగే మంగళం మంగళం జయ మంగళం అర్జున ఇల్దే కాళ విశ్వరూపవ తోరీదా తోరద గొల్ల మల్ల నడగుండు నొడగండు గల్లి హల్లిగే మంగళం మంగళం జయ మంగళం కిరీటండల హట నల్లాడుత రస శిరోమణి అగధనుడి కళి కర్ణకి ఆనంద మూర్తి జయ మంగళం మంగళం జయ మంగళం నాశిక సంపీగేతనయ నడిసీదంతే శ్రీ సౌభాగ్య బండి సలళవే కీర్తి సలళవల్ శ్రీదేవి నిమ్మను మూర్తియమాోత్సవకే మంగళం మంగళం జయ మంగళం ఆరతీయ నవదీందూరుతీయ ధ్యానము స్వార్థ లత సరోవరిగూ ప్రీతి గే బ ఉడు పీలి నెలసి ముద్దు శ్రీ కృష్ణ గా జయ మంగళం మంగళం జయ మంగళం